ఓకే ఓకే. ఎవరు పనింది అన్నేనా? నాకు తెలుసు దాన్ని.
పూలు తట్లకి
తెలుసా? మళ్ళీ చెప్తా. గిఫ్ట్ ఇచ్చినారు.
ఆరాధిత శ్రీయాది దేవతాభ్యో నమః. సర్వోపచార పూజాన్న సంపూజయామి.
దేవానాం సవాస్మై సమాన్ ప్రయచ్చन्ति పునస్తు రాజ్యాయ రాజా భవతి.
సుజిత ముద్రవేణం ఇంద్రసోమేన.
स्वस्ति न इन्द्रो वृद्धश्रवाः, स्वस्ति नः पूषा विश्ववेदाः, स्वस्ति नस्तार्क्ष्यो अरिष्टनेमिः, स्वस्ति नो बृहस्पतिर्दधातु।
ఈ విధంగా పూజలు అందుకుంటా ఉన్నారు.
ఇంపార్టెంట్ వాడు పార్టీ కార్యకర్త
కరెక్ట్ కదా
చేయాల్సిన జెన్యున్ కేసు.
అన్న, ఆల్రెడీ చెప్తున్నాను అన్న, సార్ అందరి ముందర కూడా చెప్తున్నాను సార్, మన వాళ్ళకి అదే ఇది ఎప్పుడు ఉంటుంది మన స్కూల్లో. అదే సపోర్ట్ చేయండి కూడా ఓకేనా అన్న?
మనం మనము సపోర్ట్ చేయాలా, వాళ్ళు సపోర్ట్ చేస్తున్నారు.
ఖచ్చితంగా.
ఖచ్చితంగా చేస్తాం నిన్ను.
కంగ్రాచులేషన్స్, ఆల్ the best అన్న, ఆల్ the best.
ఉండరా ఉండరా,
ఇక్కడ చూడు, బాగా చదవాలా, ఓకేనా?
బాగా చదువు, చదువుతావా? చదవరా, చదువుతావా?
Very good,
అర్థం చేసుకోవచ్చు.
thanks.
ఒకసారి ఎందుకు కొద్దిగా ఈరోజు చేసినప్పుడు చేయలే, లాస్ట్ టైం కూడా ఏం ఆశించకుండా చేస్తే కదా.
ఖచ్చితంగా ఎప్పటికీ మేము అది ఉంటాము.
మొబైల్ కొంచెం వెనక్కి తీసుకో, ఇంతకుముందు ఉన్నారు.
దీనికి సపరేట్గా పేరు ఏమన్నా
లేదు, National Public School,
N P S, అదే National Public School only state board.
state board, state society, junior.
అది అది separate.
ఇది ప్రథమ ఎడ్యుకేషన్ సొసైటీ కింద సొసైటీ కూడా సెపరేట్ చేస్తాం.
ఇది ఏం సొసైటీ? ఇది ప్రథమ ఎడ్యుకేషన్ సొసైటీ.
ప్రథమ ఎడ్యుకేషన్ సొసైటీ.
అది దాంట్లో సొసైటీ ఇది దానికి వచ్చింది.
లేదు,
వైజాగ్లో కూడా ఇంకోటి స్టార్ట్ చేస్తున్నాం. వైజాగ్లో కూడా ఎన్పిఎస్. అతను ఫస్ట్ టైం అతను కాకుండా వేరే వాళ్ళకి ఇచ్చింది మనకి, వీళ్ళకి. ఇప్పుడు బెంగళూరులో వేరే అందరికి ఇస్తున్నారు. అప్పుడు ఎవరికి వెళ్ళ, ఓన్లీ సింగపూర్ అండ్
బెంగళూరు మాత్రం.
బెంగళూరు రెండే ఉండింది. తర్వాత ఫస్ట్ ఫ్రాంచైజీ నేను చెన్నై ఇచ్చాను. మీరు కరెక్ట్గా పుష్ చేసుకొని కరెక్ట్ సిస్టంలో కానీ వస్తే మీకు ఏ రకంగా టెక్నికల్ కోర్సెస్లో ఆప్షన్స్ ఉన్నాయి. టెక్నికల్ కోర్సెస్ నేను ఎందుకు మీకు ప్రమోట్ చేయాలంటున్నానంటే this the right place. Tamil Nadu, Karnataka, Andhra.
Karnataka border.
నేను యాక్చువల్గా ఇక్కడ నేను మా ఎమ్మెల్యే అయిన ఫస్ట్ డేనే లాస్ట్ మంత్రిగా నేను ఒక ఇన్స్టిట్యూషన్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి శాంక్షన్ చేయించిన. అది నాలుగేండ్లు పట్టింది అది ఫోర్స్ లేక రావడానికి. లాస్ట్ ఇయర్ మనం వచ్చే ఆ ఇన్స్టిట్యూషన్. అది only technical education, government of India total support, రెండు వందల కోట్ల ప్రాజెక్ట్. మనకేమంటే ఇక్కడ లోకల్గా ఉంటే మొత్తము బా తమిళనాడు మనకేది ఉండే ఇండస్ట్రియలైజేషన్ అంతా బార్డర్, హొస్కోట, దాబస్పేట, నర్సాపూరు, ఇటుపక్క హొస్సూరు, ఈడ మనకు Ranipet,
బార్డర్ ఏరియా అంతా కవర్ చేస్తుంది. కర్ణాటక, తమిళనాడు. బట్ ఫోర్ రోడ్స్
Krishnagiri కూడా అంతా
total connected industrial
industrial
corridor.
this thing place, right place is Palamaner. ఇక్కడ నువ్వు చేస్తే మూడు స్టేట్ల నుంచి నీకు ఇక్కడికి వస్తారు. ఇక్కడ ట్రైన్ అయితే వాడికి ఈజీ అవుతుంది ఇండస్ట్రీకు, వాడికి కావాల్సినటువంటి టెక్నికల్ సపోర్ట్ కావాల్సినటువంటి లేబర్, టెక్నికల్ లేబర్ నువ్వు సపోర్ట్ చేసినావు అనుకో, నీ దగ్గరకు వచ్చి తీసుకుంటాడు. అందుకని దాన్ని ఈడ తగరారు చేస్తే నాకు అన్యాయం జరిగా. లాస్ట్లో నేను ముఖ్యమంత్రి, నేను ఒకటే అడుగుతా ఉన్నాను, నాకు అది కావాలా, నాకు ఈ అంటే ఇస్తానని చెప్పినాడు. నేను రాసిన లెటరు రాస్తే ఇప్పుడు అమరావతికి షిఫ్ట్ చేశాడు. మొన్న అడిగినా నేను క్లియర్ కట్గా, నా నేను ఒక్కటి అడిగితే నాకు చేయలే, నువ్వు నన్ను నాకు ఇబ్బంది పెట్టినావు అని స్ట్రైట్గా అడిగా. నువ్వు నాకు మంత్రికి పోతే కూడా బాధ లేదు, కానీ నాకు కావాల్సిన ఇన్స్టిట్యూషన్ ఇవ్వలేకపోతే అని బాధ ఉంది.
మన ఊరికి మంచి
అది ల్యాండ్ కూడా ఇచ్చింది, దాంట్లో తీసుకుని హైవేలో ఇచ్చింటే నీకు express way Bangarupalem express way Mugili four line, ఇది ఫోర్ లైన్, ఇది four line tenders already D P R కూడా పిలిచేసినారు వన్ ఫోర్ లైన్.
access
ఇన్ని యాక్సెస్ ఉండే ప్లేస్ రైట్ ప్లేస్, అందుకే అది పోయింది. మీరు ఎవరన్నా ప్రైవేట్ వాళ్ళన్నా దాన్ని కరెక్ట్గా టేక్ ఓవర్ చేయండి, మీ దగ్గరికి పరిగెత్తా వస్తారు ఇండస్ట్రీస్ అని అడుగుతున్నాను నేను.
చూద్దాం.
వాడికి కావాలా, ఎక్కడికి పోతున్నాడు, బీహార్ పోతున్నాడు, వెస్ట్ బెంగాల్కి పోతూ ఉన్నాడు,
అవును,
Technical man power కావాలి.
టెక్నికల్ మ్యాన్ పవర్ లేదు, అన్నీ నార్త్ ఇండియాకి పోతూ ఉన్నారు, నార్త్ ఇండియా నుంచి వచ్చి పనిచేస్తూ ఉన్నారు. ఇక్కడ ఎవరున్నారు మన దగ్గర? ఇక్కడ నీకు అవకాశం ఆప్షన్స్ ఉంటే మనోళ్ళే తయారవుతారు. ఇక్కడి నుంచి వాళ్ళకి ఈజీగా చుట్టుపక్కల మనం కర్ణాటక, తమిళనాడు మొత్తం కూడా ఇక్కడి నుంచి
అవుట్పుట్
అవుట్ రైట్ థింగ్. అదేమన్నా ఉంటే అవగాహన ఉంటే చేయండి,
సార్ మంచిగా ఒక ఫోటో
ఇంకా సపరేట్గా అవసరం లే, ఎక్కువైంది.
సార్, కొద్దిగా క్లోజ్ సార్, ఫోటో ఒకటి తీసుకుందాం sir.
సరే.
Sir smile sir, smile sir, కాస్త స్మైల్ ఉంటే బాగుంటుంది sir. Thank you sir.
నేను నవ్వుతానే ఉంటాను.
Sitting సిట్టింగ్లో సార్ దగ్గర ప్రభా సార్, దగ్గర దగ్గర sir. Sir
Thank you sir.
ఇట్లా వచ్చేసేసి
ఇంకా ఇటు వచ్చేస్తాను.
మేడం.
ఏమ్మా, మీరు ముందుకు రండి ప్రమోద్.
ఏం కూర్చుంటారు? అంటే నాకేం టైం ఉంది.
ఫ్యాక్టరీ
ఏం చేస్తారు?
ఫ్యాక్టరీ ఉంది ఇక్కడ. పీనెల్ ఓన్ ఫ్యాక్టరీ, Bengaluru.
పీనే పీనేలో ఉన్నారా? బెంగళూరు. ఏం ఇండస్ట్రీ ఉంది?
C N C machine shop.
ఏది?
C N C C N C machine machine shop, computerized machines, automobile parts అంతా చేస్తారు.
CNC. CNC అంటే దేనికి అది? నేటివా?
Bengaluru, Bombay.
Karnataka. Civil ఇంజనీరా? Working on Tamil Nadu government.
Tamil Nadu.
ఏ డిపార్ట్మెంట్ నుంచి?
RD rural.
చూడండి.
Non local వాళ్ళు కూడా, తమిళనాడు వాళ్ళు.
తమిళనాడు అండ్ కేరళ. అకామిడేషన్ అంతా మీరే ఇస్తారా?
నమస్తే బేట, నమస్తే బేట.
నా చేతి నా చేతి నా పాడతానా.
అదే కూతురు లేట్గా మా భార్య పుష్ప.
ఇంటికి వచ్చి నేను ఏం శంకరా ఉన్నావా? ఇది నటరాజన్ వెనకంటే వచ్చినావా? నటరాజు అనుకున్నాడు చూడు, పక్కలోకి వెనక్కి తేడా వచ్చింది.
Sir ready sir, sir ready sir, ready ready.
మా గ్యాంగ్ ఎంత బయట
ఏడు కనపడటమే లేదే.
ఓకేనా?
అదే కదా. ఏ ప్రమోద్, ఈడి దాకా ల్యాండ్ ఈ విడ్తింతేనా?
అన్న, అవును, ఇక్కడ అంతే సార్. మనకి ఎయిటీ ఫైవ్ వస్తుంది సార్. మళ్ళీ లెంత్ ఉంది.
అదే లెంత్ చాలా ఉంది. ఎయిటీ ఫైవ్ పూర్తి ఉందా? ఇవన్నీ స్టిక్కర్సే కదా?
లేదు.
పెయింటింగ్.
బనీన్ పెడతాం, ఎవరు జంప్ చూడడం.
పిల్లలకి ప్లే.
ఏం కాదు.
తిందామా?
ఇదే దక్కేది.